పైన ఏడు లోకాలు ఉంటాయి. భూర్లోకము, భూర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము, శివలోకం అనే లోకాలు ఏడు ఉంటాయి. అక్కడ స్వామి యొక్క ముఖభాగం ఉంటుంది అన్నమాట. ముఖభాగం అంటే అంటే నేతృత్వము. ప్రతి ఒక్కరు పోయినాడు ఎక్కడ పోవాలంటారు? ఎక్కడ పోవాలంటారు? పైకి, కిందికి వాళ్ళని కింది కూడా వెళ్ళవచ్చు అన్నమాట. స్వామి పాదాలు ఉంటవి. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, సర్వపాతాల లోకాలు ఉంటవి. కింద పాదములు ఉంటాయి, స్వామి పాదములు. మమ్మీ అని ఒక్క మాట అన్నా సరే వెంటనే మాతృదోషం నేల కింద నేల మోపడుతుంది, వెంటనే మన జన్మ వచ్చేస్తుంది. ఆ ద్వారపాలకులు పైన ఉండి, ఏ మీ నాయన అమ్మ మాట వినలేదు బిడ్డ, భర్తను గౌరవించే తత్వం ఉండాలి కదా. మరి గౌరవించాలంటే ఆయన గౌరవింపబడాలి కదా. అతను మంచి మాట చేస్తే గౌరవపడతాడు, అదే మంత్రము. ఓం నమ శివాయ అనునదే తంత్రము. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఒకసారి ఆ మంత్రం ఇప్పుడు తెలుగులో చెప్పామా, ఇంగ్లీష్లో చెప్పామా? ఒకసారి ఇంగ్లీష్లో పలకండి. హర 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 మహాదేవ జై బలో గణేష్ మహారాజ్ కి. చేతులు పైకెత్తారు. జై. ఒకవేళ జయకారం కొట్టినప్పుడు ఐదు వందలు అని చెప్పారు అయ్యగారు. దండకు ఐదు వందలు కావాలి, తక్కువ ఏమి ఉండదు. దండ వేసినప్పుడు గణపతి వారు సంతోషిస్తారు.
శేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ.
తయో సంసరణాం పుంసాం సర్వతో జయమంగళం. పదేంద్రియమం స్మరామి.
ఓం దేవీం వాజమజనయంత దేవా
తాం విశ్వరూపాః పశవో వదంతి.
మంత్రే సమార్ఘ్యం దుహానా
హే సర్వాగస్వావసుష్కృతైతో జంతః
దేవేమ శరదస్సవీరా
వానందరాభివృద్ధిరస్తు.
ఆచమ్య ప్రాణానాయమ్య
శంభవేదమయో భవేద స్వాహా.
శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా.
నమః శివాయ శివద.
నామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ప్రాణాయామ వినియోగః.
ఓం భూః ఓం సువః ఓం జనః ఓం సత్యం.
ఓం భవః ఓం మహ ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గురువే ఖండారవం భక్త్యా దేవతా క్వాణలాంఛనం
ఇది గణనాద కృత్వా
కాలే స్వామినః ప్రీత్యర్థం ప్రాతఃకాలే అన్యోన్య మాహేశ్వర సహాయేన మండపారాధన పూర్వక రుద్రస్వాకారహవన పూర్వక సాయం ప్రదోష సమయే సకల దేవతా ప్రీత్యర్థం మహాదేవ ప్రీత్యర్థం అన్యోన్య చతుర్వి అన్యోన్య మాహేశ్వర సహాయేన రుద్రపారాయణ పూర్వక రుద్రాభిషేచన పూర్వక
భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతి మిష ప్రియం గంగాపారిం కబలిత పద్మరుగం సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం దేహం ప్రకటిత తాళం షడ్గిరితాళమిదం షడ్గిరితాళమిదం షడ్గిరితాళమిదం. లంబోదర వర కుంజాసురసుత కుంకుమ వర్ణధరో శ్రీకసశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సకలం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతితో నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతితో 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 ధవళిత జలధర ధవళిత చంద్ర మణిమణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలో హర హర శివ శివ గణపతి అభయో ధవళిత జలధర ధవళిత చంద్ర మణిమణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి అభయో కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం.
ఓం నమః శివాయ అంటూ శివుని పైన స్వామివారికి దండం పెట్టుకొని వచ్చి మళ్ళీ యథావిధిగా కూర్చోవాలి.
గాయత్రీ ఛందః
శ్రీ పరమేశ్వరి ఋషి
పరమేశ్వర
సర్వగంధాత్రయస్తాయ ఫట్.
ఓం భూర్భువస్సువరామతి దిగ్బంధః ఆపాతాళనవస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫుర
జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేంద్వాంతమృతైః
ప్రథమేకవారమనిశం రుద్రానువాకాంజపం
ధ్యాయేదీప్సితసిద్ధయే ద్రౌపదం విప్రాభిషించేత్.
భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతి మిషప్రియం గంగాపారిం కబలిత పద్మరుజో సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం దేహం ప్రకటిత తాళం షడ్గిరితాళమిదం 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 లంబోదరవర కుంజాసురకృత కుంకుమ వర్ణధరో శ్రీకశశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సకలో నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతితో నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతితో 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 ధవళిత జలధర ధవళిత చంద్ర మణిమణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలో హర హర శివ శివ గణపతి అభయో ధవళిత జలధర ధవళిత చంద్ర మణిమణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి అభయం. కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతి మిషప్రియం. గంగాపాణిం కబలిత పద్మరుజం సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం. దేహం ప్రకటిత కాలం షడ్గిరితాళమిదం షడ్గిరితాళమిదం షడ్గిరితాళమిదం. లంబోదర వర కుంజాసురకృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సకలం. నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతితం. నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతితం. నానా గణపతితం. నానా గణపతితం. ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో. అనుతను విహార శూలకపాలో హర హర శివ శివ గణపతి అభయో. ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో. అనుతను విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి అభయం. కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
వక్త్రం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతిమిష ప్రియం గంగాపారిం కమలిత పద్మరుజం సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం దేహం ప్రకటిత తాళం షడ్గిరితాళమిదం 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 లంబోదరవర కుంజాసురసుత కుంకుమ వర్ణధరం శ్రీకసశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సకలం నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతితం నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతితం నానా గణపతితం నానా గణపతితం ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలో హర హర శివ శివ గణపతి అభయో ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో అనుతను విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి అభయం కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం కటకట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతిమిష ప్రియం గంగాపారిం కమలిత పద్మరుజం సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం దేహం ప్రకటిత తాళం షడ్గిరితాళమిదం షడ్గిరితాళమిదం లంబోదరవర కుంజాసురసుత కుంకుమ వర్ణధరో శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సకలో నయనత్రయవరనాగ విభూషిత నానాగణపతితో నయనత్రయవరనాగ విభూషిత నానాగణపతితో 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 ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో అనుకను విహార శూలకపాలో హర హర శివ శివ గణపతి అభయో ధవళిత జలధర ధవళిత చంద్ర మణి మణి కిరణ విభూషిత ఖడ్గో కను కను విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి అభయం కట కట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం కట కట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం.
మాతృగర్భము నుండి ఉదయం జయలబడి లింగా సదమల సన్యపాదంబులకు
పైన సుతమునే మరుచును లింగ. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదలేని రూపావతారమై
శంభులింగ.
మలమూత్రములలోన మునిగి
తేలుదు చిన్న ముద్ద బాలుడనైతే లింగ. తెలివి లేకను కొన్ని దినములు అజ్ఞాన తిమిరంబులో నుండి లింగ.
శ్రీ పార్వతీ
పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదధరి లేని రూపావతారమై రాముజేంద్ర శంభులింగ.
కౌమారి
వారి చార పది సంవత్సరంబులో కరగు పొద్దుల నుండి లింగ. కలసి పదహారేళ్ళు కామాందమున శీల కరు భ్రమలతొని ఉండే లింగ. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదలేని రూపావతారమై ప్రాపుజేశ్వర శంభులింగ.
సంసారమున బడి సగమెల్లి నా బతుకు సుఖమేమి లేదాయలింగ. నిమిషమాత్రం పైన నిలువరు ఒక చోట నిజముగా నా మనసులింగ.
శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదలేని రూపావతారమై ప్రాపుజేశ్వర శంభులింగ.
ఎన్ని పాటలు
పడ్డ ఏమి ఫలము లేదు ఏమి ఉపాయంబులింగ. తన్ను తానే పాద భజన కోరితి పన్నుడను రక్షించులింగ. పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదధరిలేని రూపావతారమై ప్రాపుజేశ్వర శంభులింగ.
తల్లి తండ్రివి నీవు
దాత దైవం పని బలవని నమ్మితి లింగ. తన చూసి చూసిన దయదాక్షణము లేదు ధర్మమా ఇది నీకు లింగ.
శ్రీ
పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదధరిలేని రూపావతారమై ప్రాపుజేశ్వర శంభులింగ. పతిత పావన బిరుదు పరితరంబుల గట్టి వ్రతము చెల్లించరాలింగ. హితవటి నా వంటి పండు నేలట నీకు ఇది ఎంత ఘనతయాలింగ.
శ్రీ
పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ.
ఏ పాదధరి లేని రూపావతారమై
శంభులింగ
బసవాది ప్రమదగణ భక్త జనములు అసమాన పరుడై ఆపన్నుడానైతి నా మొరాలించవే లింగ. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి కాపాలి పరమేశలింగ. ఏ పాదధరి లేని రూపావతారమై
శంభులింగ
నేనెంత వేడినా నీకేల దయరాదు నీ దాసదాసుడను లింగ. నీకెన్ని బుద్ధులు ఎవరు బోధించిరో నాకు చెప్పర ప్రాణలింగ. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదధరి లేని రూపావతారమై ప్రభుజేచర శంభులింగ. మా తల్లి పార్వతి మరి నీకు చెప్పెనా మర్మముంచక తెలుపులింగ. ఘనమైన మా తల్లి గౌరి చెప్పెద నీకు ఘనమైన విధులలో లింగ. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగ. ఏ పాదధరి లేని రూపావతారమై ప్రభుజేచర శంభులింగ. ప్రాభృజేచర శంభులింగ. ప్రాపుతేచర శంభులింగ. లింగ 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 మహలింగ వీర మహేశ్వర వీర మహేశ్వర పాలి పరే. ఓం భద్ర శ్రీ భద్ర జయ జయ భద్ర. ఓం భద్ర శ్రీ భద్ర జయ జయ భద్ర. ఓం భద్ర వందనమమ్మ. నీవు ఆది పరాశక్తివే వందనమమ్మ. నీవు ఆది పరాశక్తివే వందనమమ్మ. శ్రీశైల భ్రమరాంబ వందనమమ్మ. ఆది పరాశక్తివే వందనమమ్మ. కామాక్షమ్మ మీనాక్షమ్మ వందనమమ్మ. ఆది పరాశక్తి పరమ దయాకర జయ జయ శంకర హర
కొద్దిగా సైడ్ జరగాలి, సైడ్ జరగండి, సైడ్ సైడ్ కొద్దిగా సైడ్ జరగాలి.
జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర పార్వతి శంకర పార్వతి శంకర పావన శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర భక్తవ శంకర. సాయి లింగేశ్వర.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరే
హర హర మహాదేవ. శ్రీ సాయి లింగేశ్వర మహాస్వామినే నమో నమః. జై బలో లింగేశ్వర భగవానికి, సాయి లింగేశ్వర భగవానికి, శంకర భగవానికి, శంకర భగవానికి జయమంగళో జయ హర నమః పార్వతీ.
సేన హర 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 మహాదేవ్.
జయమంగళో జయ హర నమః పార్వతీపతయే.
మరొకసారి హర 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 అందరు చెప్పాలి
అందరూ చెప్పాలి. జయమంగళో జయ హర నమః పార్వతీపతయే.
గట్టిగా.
ఓం అథ కర్పూరం ఈశ మంగళం జగదీశ మంగళం ఈశ మంగళం.
ఈశ మంగళం.